ఇంగా 2000
ఇప్పుడు పెళ్ళికి ముందు ఒక 6 నెలల ముందు వచ్చేసాడు అంటున్నారు కదమ్మా!
ఆ!
మీ ఇంట్లో ఉన్నాడా? దగ్గరలో ఎక్కడ?
మా ఇంట్లోనే ఉన్నాడు మేడం.
మా ఇంట్లోకే పోయిండు.
మా ఇంట్లోనే ఉన్నాడు.
కొన్ని రోజులు ఈడ, కొన్ని రోజులు ఆడ.
ఆ! అంటే వస్తున్నాడు, ఎళ్తున్నాడు అక్కడికి. ఇక్కడ ఉంటున్నాడు. అక్కడ మా వాళ్ళ పేరెంట్స్‌కి చెప్తున్నాడు. నేను నాకు కావాలి అమ్మాయి అది ఇది అని చెప్తున్నాడు.
ఓకే.
ఇంకా వాళ్ళ పేరెంట్స్
ఎందుకమ్మా పెళ్ళికి ముందే అబ్బాయి వస్తే మీరు ఇంట్లో ఎందుకు ఉండనిచ్చారు?
నేను ఉండనీయలేను, వెళ్ళిపోమన్నా. నాకు కులం లేదు కదా, నేనేమో పొద్దున్న లేచి డ్యూటీకి
ఆ!
ఇంగ ఆయన చనిపోతా అది ఇది అని చెప్తున్నాడు మేడం.
వెళ్తా,
హ్మ్.
మళ్ళీ నేను వచ్చేవరకల్లా ఇంట్లో
అట్లా వాళ్ళ ఇంట్లో వాళ్ళకి గూడంగా.
అంటే చుట్టుపక్కలోళ్ళు ఏదైనా అనుకోవచ్చు కదమ్మా నీ గురించి.
హ్మ్. అవును మేడం.
ఎందుకంటే నీకు ఇంకో పెళ్లి చేయాలి. అబ్బాయి ఇష్టపడి ఇంటికొచ్చేసాడు అంటే అది బాగోదు కదా!
అవును.
మళ్ళీ ఒకవేళ ఈ పెళ్ళిళ్ళేంటో వాళ్ళ ఇంట్లో వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారో లేదో తెలీదు.
బాగుండదని
ఈ అబ్బాయి ఎంతవరకు స్టాండర్డో తెలీదు.
అవును మేడం.
నీ మీద ఇష్టంతో తల్లిదండ్రులు కాదనుకోని.
వీళ్ళిద్దరు ఇష్టపడుకొని ఎన్ని రోజులైందో మాకు కూడా అర్థం కాలే, వాళ్ళ అయ్యకు అర్థం కాలే, నాకు అర్థం కాలే.
ఆ! ఓకే.
అర్ధరాత్రి 8-9 గంటలకు వేరొక దిక్కు బస్ స్టాప్ దిక్కు పిలిపించుకొని ఉన్నారు. మీ ఇంటికి రాలేదు ఇంత చీకటి, మాకేం భయము, వస్తే మీ అన్నదమ్ములం మేము అమ్మిన దొరకని మా ఇంటికి రా, బస్ స్టాప్లో పండి మాట్లాడే ముచ్చట కదా అని మా ఆయన మస్తు మాట్లాడిండు.
హ్మ్.
అంటే లేడు మామయ్య ఇక్కడ రా ఇక్కడ రా అని దూరంగా దొలకపోయి మాట్లాడిపించిండు. అంటే మీ అమ్మ మీ నాయన మీ వదిన మీ అన్న మీ మామళ్ళు ఎవరైనా ఉంటే పిలిపి, నేను అంతవరకు నేను పెళ్లి చేయను, నేను ఇప్పుడు చేసే లోతుల పడ్డా, మొన్న చేసే నేను కింద లోతుల పడ్డా, నేను మళ్ళీ ఈ పెళ్లి చేయాలంటే నేను దొంగతనం చేయలేదని మా ఆయన అన్నాడు.
అవును. హ్మ్.
అంటే అప్పుడు తోలుకొచ్చిండు అన్నమాట.
ఓకే. హ్మ్.
హ్మ్. తీసుకొనొచ్చిండ్రు. ఇంగా బస్సులో గూడంగా వీళ్ళకు బస్తీ ఉంది మేడం. వీళ్ళకి శ్యామలకుంట అని బస్తీ ఉంది మేడం సనత్‌నగర్‌లో మా ఆయన వాళ్ళకి.
మళ్ళీ లగ్గమే చేసినారు
హ్మ్.
అంటే ఇట్లా అదే రిలేటివ్స్ కులం అనేది ఉంటది కదా మేడం. అట్లా ఉంది బస్తీలో.
హ్మ్.
వాళ్ళ బావ వాళ్ళందరూ ఉంటారక్కడ. అంటే పెద్ద ఫ్యామిలీ ఉంది. ఏదన్నా మాట్లాడినా నాకు గల్లీలో ఉంటది కదా! మంచిగా మాట్లాడతారనేసి ఇంక ఓకే అన్నాను మేడం. ఇక సరే అని చెప్పేసి ఇక మా అత్తమ్మ ఇంటి దగ్గర పెళ్ళైనా రేపొద్దున మీరు మళ్ళీ విడిపోగల అంటే ఆమెకి నా మీద అనుమానం మేడం. ఇక ఎక్కడ 6 నెలలు సంసారం చేసి వెళ్ళిపోతది అనేసి వాళ్ళకి అట్లా డౌట్ ఉండే మేడం.
ఓకే.
నా మీద అనుమానం ఉండే. అయితే మా అత్తమ్మ ఏమన్నది, వద్దు నేను పెళ్లి ఇంటి దగ్గర చేయను. ఆర్య సమాజ్‌లో మ్యారేజ్ చేస్తా. సర్టిఫికేట్ వస్తది. రేపొద్దున నువ్వు వెళ్ళిపోయినా, వీడు వెళ్ళిపోయినా మాకు ప్రూఫ్ ఉంటది అని చెప్పేసి ఆర్య సమాజ్‌లో మ్యారేజ్ చేసినారు మేడం.
హ్మ్.
బల్కంపేట
అక్కడ మ్యారేజ్ చేసినారు. ఇంటి దగ్గర రిసెప్షన్ పెట్టినారు.
హ్మ్.
అందరూ వచ్చినారు. అప్పుడు రిలేటివ్స్ అందరూ వచ్చినారు. కానీ మామయ్య వాళ్ళు మాత్రం రాలేదు మేడం.
హ్మ్.
ఎందుకంటే మామయ్య వాళ్ళకు లవ్వులు ఇవన్నీ అస్సలు నచ్చదు మేడం వాళ్ళకి. ఇంక మమ్మీ అప్పుడు అక్కడ మామయ్య వాళ్ళు వీళ్ళందరూ ఉండంగా చేసి నా లైఫ్ ఎట్లాగో స్పాయిల్ అయిపోయింది. ఇక్కడ
మావయ్య వాళ్ళంటే మీ అమ్మగారి
మా
మమ్మీ వాళ్ళ అన్నయ్య
తరపు వాళ్ళు. ఆ!
5 మంది.
వాళ్ళు, తమ్ముడు వాళ్ళందరూ.
ఆహా! మీకు ఐదుగురు అన్నదమ్ములా?
ఆ! మమ్మీ ఒక్కతే మేడం వాళ్ళకి.
అబ్బా! ఆ!
అట్లా ఇంగ వాళ్ళకు ఎందుకు ఇట్లా లవ్వులంటే నచ్చదు. సర్లే నేను వాళ్ళని కాదనుకోని నేను ఇస్తున్నా. మీరంత ఇష్టపడుతున్నారు కాబట్టి, సరే మా అన్న వాళ్ళని కాదనుకోని నేను ఇస్తున్నా అని చెప్పేసి ఇంక మమ్మీ పెళ్లి చేసేసింది.
హ్మ్.
చేసినాక ఒక 6 మంత్స్ వరకు నేను ఏ విలేజ్‌కి వెళ్ళలేను మేడం. మామయ్య వాళ్ళ ఊళ్ళకి ఎక్కడ వెళ్ళలేను. 6 మంత్స్ తర్వాత ఇంక వాళ్ళంతల వాళ్ళే ఫోన్లు చేసి, రండి బేటా ఇట్లా దావత్ ఉంది, ఫంక్షన్ ఉంది, తీసుకొని రా మా కొడుకుని అది ఇది అని ఇక ఫోన్లు మాట్లాడిండ్రు. సరే ఇక పిలిచినారు కదా అని చెప్పేసి ఇద్దరం వెళ్ళినాం. అట్లా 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 చాలా బాండింగ్ చాలా దగ్గర అయిపోయినాం మేడం. ఇంకా నాకే వదిలేస్తారు మేడం మా మామయ్య వాళ్ళు. మా ఆయనకి మంచిగా దగ్గరికి తీసుకుంటారు. ఏది ఉండని ఇంట్లో ఫంక్షన్స్ ఏమి ఉండని డబ్బులు తీసుకొచ్చి మా ఆయన చేతిలో పెడతారు మేడం. చూసుకో కార్తీక్, మంచిగా చూసుకో, మంచిగా ఎవరన్నా ఫ్రెండ్స్ వాళ్ళు ఇక అందరు వస్తారు, మంచిగా చూడు బేటా అనేసి. ఇక ఈయనకే, నేను ఇంటి పెద్ద కోడల్ని మేడం, మమ్మీకి పెద్ద కూతురు కదా మేడం, మమ్మీ ఒక్కతే నేనే పెద్దదాన్ని, ఇంకా మా ఆయనకే ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చేవాళ్ళు.
అవును. ఇంపార్టెన్స్ ఇచ్చేవాళ్ళు.
అట్లా చేసి ఇంకా మంచిగా చూసుకుంటున్నా, అది ఇది అయిపోయింది మేడం. ఇంకా తర్వాత నుంచి ఇంకా ఒక అమ్మాయి ఇట్లనే, ఆమెకి ఇద్దరు కొడుకులు, ఒక పాప ఒక బాబు ఉన్నాడు మేడం. ఆమెకి ఇంకా ఇట్లా ఫోన్లు మాట్లాడము అట్లా స్టార్ట్ అయింది మా ఆయన మేడం.
ఎవరు మీ ఆయన?
పెళ్ళైనాక ఎంత ఒక 1.5 ఇయర్ మేడం.
ఎంత కాలానికి? ఒక 1.5 ఇయర్ నీతో బాగున్నాడు. పోరాడి పోరాడి పెళ్లి చేసుకున్న వ్యక్తి.
బాగున్నాడు. 1.5 ఇయర్ బాగానే ఉన్నాడు మేడం.
మీకు ప్రెగ్నెన్సీ గాని, పిల్లలు గాని?
ఇంకా వాళ్ళకి అసలు మేము హ్యాపీగా ఉంటేనే కదా మేడం అయ్యేది.
1.5 ఇయర్ ఉన్నారు కదమ్మా! లవ్ మ్యారేజ్ చేసుకున్నారు.
అంటే అంతకుముందు మేమంతా చూడలేము మేడం, కొంచెం సెట్ అయిదాము, ఎందుకంటే వీళ్ళకి ఏం లేదు మేడం, ఎంత ముందు ఏం లేదు, మంచి జాబ్ చేసుకుందాం, కొంచెం పైసలు డబ్బులు కొంచెము అయిన తర్వాత అట్లా అని ఆలోచించుకున్నాం మేడం.
అవును. అప్పుడే ప్రెగ్నెన్సీ ఎందుకు అనుకున్నావు. ఈలోపు ఈయన ఆల్రెడీ వేరే దుకాణం పెట్టాడు.
ఇట్లా చేసినాడు మేడం.
హ్మ్.
చేసిన తర్వాత ఇంకా వాళ్ళంటే పిల్లలు ఉన్నారు కాబట్టి ఏదో వాళ్ళు ఎంజాయ్ కోసం అని చెప్పేసి ఉండి ఇట్లా వెళ్ళిపోయినా మేడం. తెలుగు వాళ్ళ కోసం నేను కూడా కొంచెం నాకు తెలిసిపోయింది, ఏందక్క ఎందుకు ఇట్లా చేస్తున్నారు మీరు మా ఆయనకి.
మీకు 2016లో మ్యారేజ్ అయింది. 18 కల్లా ఈ విషయం ఒకటి తెలిసింది.
ఇది ఒకటి అయిపోయింది.
అప్పటిదాకా మీ అత్త, మామ మీరంతా కలిసే ఉండేవాళ్ళా?
అందరు ఇప్పటికి కూడా అంటే మొన్న 5 మంత్స్ బ్యాక్ వరకు కూడా కలిసే ఉన్నాను మేడం వాళ్ళతోటి.
ఆ! అందరు జాయింట్‌గానే ఈ ఇన్ని ఇయర్స్‌లో నీకు ఈ 7 ఇయర్స్‌లో ప్రెగ్నెన్సీ రాలేదా?
7 ఇక ఇంకా చిన్న చిన్న గొడవలు వస్తూనే ఉన్నాయి మేడం, ఇంట్లో ప్రాబ్లమ్స్ వస్తూనే ఉన్నాయి.
ఆ! ఓకే. హ్మ్.
ఇంకా అట్లా అయిపోయింది. ఇంకా సరే అనేసి నేను ఆమెతో తిట్టి, వద్దక్క ఇట్లా చేయకండి అక్క, మళ్ళీ మీ ఆయనకు తెలిసిననుకో చాలా ఇష్యూ అవుతుంది అనేసి.
అక్క అంటున్నావేంటి? ఆవిడెవరో తెలుసా నీకు?
ఆమె ఎవరు కూడా నాకు తెలియదు అసలు.
ఆ! ఫోను నంబర్ దొరికింది.
అంటే ఇంకా నాకు చాలా పెద్దది నాకంటే, అంటే మమ్మీ వాళ్ళ ఇంటి పక్కకే ఉంటది.
ఫోన్‌లో మాట్లాడావా?
ఆ ఇల్లు అక్క అన్న అక్క తమ్ముడు అని మాట్లాడుకుంటుండే నా ముందు. అట్లా వీళ్ళు ఎప్పటి నుంచి ఉందో నాకు తెలియదు మేడం అసలు.
అసలంటే మీ ఇంటి దగ్గరికొచ్చినప్పటికే పరిచయం ఉండాలిగా ఆళ్ళిద్దరికి. ఆ అమ్మాయి మీ ఇంటి పక్కన అంటున్నావు గదా!
అంటే మేము అప్పుడు కొత్తగా ఇక్కడ రూమ్ కాల్ ఈయన గురించి ఆ బస్సులకించి రూమ్ కాల్ చేసి మేము వేరే సైడ్ వెళ్ళిపోయినాం మేడం ఈయన గురించి.
ఆ! ఓకే.
ఇంకా ఈయన రూమ్ తెలుసుకొని మా ఎంట ఫాలో అయ్యి మా రూమ్ తెలుసుకున్నాడు.
హ్మ్.
అక్కడ ఉన్న వాళ్ళు అసలు ఎవరికి తెలియదు అసలు. అట్లా మా మ్యారేజ్ తర్వాతనే ఇంకా కొంచెం కొంచెం పరిచయం మా వైఫ్కి అన్న, అసలు నేను ఫోన్ వాడను మేడం, మా వైఫ్కి అక్క ఫోన్ మాట్లాడతా అని అట్లా ఫోన్లు మాట్లాడుతున్నా నాతోటి.
ఓకే.
అట్లా అట్లా వీళ్ళు ఏం మాట్లాడుకోరో నాకు తెలియదు. ఇంకా ఆమె గురించి తెలిసిన తర్వాత ఆమెకి అడిగితే ఇంకా సర్లే అనేసి ఆమె కొంచెం మా ఆయనకు తెలిస్తే గొడవలు అవుతాయని చెప్పేసి ఆమె వాళ్ళ ఆయనని తీసుకొని ఊరికి వెళ్ళిపోయింది అంటేనే.
హ్మ్.
ఇంకా అది అయిపోయింది. ఇక ఇక్కడ నుంటే ఇక ఇవే గొడవలు అవుతున్నాయని కట్ అయిపోయింది మేడం.
ఇప్పుడు ఆవిడతో రిలేషన్ ఒక 2 ఇయర్స్‌కి నీకు కట్ అయిపోయింది. ఎంత కాలానికి కట్
కట్ అయిపోయింది, కట్ అయిపోయింది.
2 ఇయర్స్ అట్లా ఏం లేదు మేడం, జస్ట్ ఒక 1 మంత్ 2 మంత్స్ ఉండొచ్చు అంతే.
అయిపోయింది? ఆ!
వాళ్ళది అట్లా ఏం వెంటనే తెలిసిపోయింది మేడం ప్రాబ్లం క్లియర్.
నీకెప్పుడైతే తెలిసిందో 1, 2 మంత్స్‌కి ప్రాబ్లమ్ క్లియర్ అయిపోయింది. ఆ!
కొట్టినా నేను ఆమెను, కొట్టినా.
ఇక సరే అని చెప్పేసి మళ్ళీ ఇక్కడ మళ్ళీ మమ్మల్ని ఇక్కడ నుంచి తీసుకుపోయి జీడిమెట్లలో పెట్టినారు మేడం నాకు మా ఆయనకి.
హ్మ్. హ్మ్.
ఇట్లా అమ్మాయిలకు చూస్తుండు కదా ఇక్కడ ఏదన్నా మర్చిపోతాడు అని చెప్పేసి అక్కడ పంపించేసినారు. అక్కడ పంపించినాక ఇంకా అక్కడ ఉంటారు కదా సార్ వాళ్ళు ఉంటారు కదా పైన, వాళ్ళు డ్రింక్ చేసి వచ్చేవాళ్ళు 12 గంటలకు. అక్కడ సెక్యూరిటీకి చేసినాడు ఆడ బిల్డింగ్లో.
హ్మ్. హ్మ్.
ఇంకా ఒక ఆయన ఇట్లా వైఫ్ ఉంది, ఏం లేదు మేడం.
నువ్వేమన్నా వర్క్ చేస్తావమ్మా? ఓకే.
వైఫ్ ఉంది, ఇంకొక మరదలు ఉంది ఒకసారికి. వాళ్ళు ఫుల్ డ్రింక్ చేసినారు. వాళ్ళ పైన ఆయన దగ్గర ఒక యాప్ ఉంటుంది మేడం. ఆయన దగ్గర ఏ యాప్ అసలు పోలీసులు కూడా తెలియదు మేడం అంత యాప్ అది ఉంది. దాని నుంచి వీడియో తీసినారు మేడం వాళ్ళు లోపల ఏం చేసేది వాళ్ళు ఫ్యామిలీ వాళ్ళు చేసేది
వారిని
చేసి చూసినాడు మేడం. ఆ రోజు నైట్ అంతా అసలు కింద.
కాదు, నువ్వు చెప్పేది నిజమేనా?
నిజం మేడం, సీరియస్లీ.
ఎవరు తీసేవాళ్ళు వీడియో?
మా ఆయన
ఈ లైన్ కిటికీలకెళ్ళి
కిటికీలో నుంచి వాళ్ళు పర్సనల్‌గా ఉన్న పడుకున్న వీడియోలు ఈయన రికార్డ్ చేస్తూ ఉండేవాడు.
చెప్పిండు మేడం, నాకు చెప్పిండు మేడం.
ఎందుకు? వాళ్ళని బ్లాక్‌మెయిల్ చేద్దామనా?
ఆడికి
బ్లాక్ మెయిల్ కాదు మేడం, చూడడానికనే జస్ట్ చూస్తాడు. ఇంత పెద్ద కర్ర తీసుకొని అది మధ్యలోకి చీరి అందులో ఫోన్ పెట్టి కిటికీల నుంచి పెట్టిండు మేడం ఫోన్.
అందుకే జల్దీ ఎలగొట్టారు.
అది కర్రతోటి ఫోన్ పెట్టిండంట.
అమ్మో!
అయితే ఆడ జీడిమెట్లలో ఏ బ్లాక్ బి బ్లాక్ అని రెండు ఆపోజిట్లో ఉంటాయి మేడం. అపరూప కాలనీకి వెళ్ళే రూట్లో ఉంటాయి బిల్డింగ్లు అవి.
ఆ!
అక్కడ ఉన్న అబ్బాయి ఇంకా మా ఆయనని ఆ పిల్లగాని తీసుకొని ఇద్దరు పోయి ఆ పని చేసినారంట. అప్పటికి ఆ పిల్లగాడు అంటున్నంట, వద్దన్న ప్రాబ్లం అవుతుందన్న, వాళ్ళకి తెలిసిందనుకో చాలా ఇష్యూ అవుతుందన్న. వాళ్ళ ఇది జరిగి ఇక్కడ నుంచి వెళ్ళినాకనే మేడం 4 years
ఇది జరిగి ఎంత కాలం అయిందమ్మా? అంటే ఒక 2020, 2021. ఆ!
అప్పుడు మేడం. ఇంకా అది జరిగింది.
ఇంకా నా మంచితనంగా తోలిస్తారు కొట్టి తోలిస్తుంటారు.
అవును. హ్మ్.
కానీ నేను ఎవరికి చెప్పలేదు మేడం ఇప్పటివరకు. ఫస్ట్ టైం ఇక్కడికే రావడం. ఇంకా ఈ మధ్య పిఎస్లో తిరుగుతున్నా కానీ అంతకుముందు ఎవరికి చెప్పేదాన్ని కాదు మేడం.
అదేలేమ్మా. హ్మ్.
మా
ఇప్పుడు ఎందుకు ఆ ఓనర్స్‌కి తెలుసా? తెలీదు.
తెలియదు మేడం, తెలిస్తే ఇంకేం బొక్కల మేడం చాలా పెద్ద కేసు అది.
తెలీదు. తెలిస్తే ఊరుకుంటారా? చీల్చి చెండాడేస్తారు. ఆ! చాలా పెద్ద కేసది. ఓకే అమ్మా. హ్మ్.
అది అయిపోయింది మేడం. అక్కడే ఇంకొక ముస్లిం అమ్మాయికి ఇంకా బ్లాక్మెయిల్ చేసిండంట మేడం ఆమెకి. ఇంకా నీకెవరో లవర్ ఉన్నాడు, ఈ యాప్ని ఆమె ఫోన్లో ఎక్కించింది మేడం, ఆమెకు తెలియకుండా ఎక్కించి నువ్వెవరో లవర్ ఉన్నాడు నీకు, నేను మీ ఆయనకు చెప్తా నేను అది ఇది అని చెప్పేసి ఆమెకి ఏదో బ్లాక్మెయిల్ చేసినాడు. ఆమెను కూడా ఏదో అంటే ఇంకేం అవ్వాలి నాకు తెలిసిన వెంటనే మళ్ళీ ఇది 2 months జరిగింది మేడం ఇట్లనే.
హ్మ్.
ఇంకా నువ్వు ఇట్లా అయితే అసలు నువ్వు మారేటట్టు లేవు, నువ్వు వద్దు నాకు నడువు, మళ్ళీ మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోదాం అని చెప్పేసి మళ్ళీ ఇక్కడికే వచ్చేసిన మేడం సనత్ నగర్కి.
ఈ విషయం మీ అత్తతో చెప్పావా? మీ అత్తకి నీ మీద
చెప్పిన మేడం,
చెప్పిన
అనుమానం గదా!
చెప్పిన ఏమంటారు తెలుసా, ప్రూఫ్తో సహా
ఏం చేస్తది? ఏంటి? అసలు కాపురం చేస్తదా? వెళ్ళిపోద్దా? అనే ఒక ఇదుంది కదా!
చూపించిన మేడం నేను, ప్రూఫ్స్ కూడా చూపించిన,
హ్మ్.
వాళ్ళ అన్న కొట్టిండు
ఫొటోస్ దిగినాయి. ఎందుకు ఆమె ముస్లిం అమ్మాయి కూడా చెప్పింది మేడం, ఇట్లా ఇట్లా కాల్ చేస్తున్నాడు అది ఇది అని చెప్పిండు ఆమె కూడా.
హ్మ్. హ్మ్.
మా గల్లీ మా బస్సులో కూడా పెద్దవాళ్ళు మాట్లాడిండ్రు, ఎందుకురా నువ్వు ఇట్లా చేయడం ఎందుకురా, అవసరమా ఇష్టంతో అసలు రాలేను మేడం నేను, మమ్మీ వాళ్ళ
మళ్ళీ మీ అమ్మ వాళ్ళ దగ్గరికి షిఫ్ట్ అయిపోయారా?
రాలేదిగా.
ఇంటికే పోను మేడం నేను. అసలు 6 years వరకు మమ్మీ వాళ్ళ ఇంట్లో ఒక్క నైట్ కూడా పంపించలేదు మేడం నన్ను.
హ్మ్. హ్మ్.
అస్సలు నేను ఒకరు ఇట్లా పండుగలు వస్తే కూడా అసలు పోయి ఒక 2 days కూడా ఉన్న రోజులు కూడా లేవు మేడం నేను. ఈ 5 months నేను ఇప్పుడు పంపించింది నాకు, అస్సలు నేను లేనే లేను వీళ్ళ దగ్గర.
ఓకే అమ్మ. అసలు ఈ స్టోరీ అంతా మీ అత్తకి తెలుసా? ఆళ్ళ కొడుకు ఎంత బంగారమో
మొత్తం తెలుసు మేడం.
అన్నీ తెలుసు
అని?
మా అత్తమ్మ అసలు ఏమన్నది మేడం, మా అత్త మా బావ ఏమన్నారు మేడం.
అన్నకి, అన్నీ తెలుసు.
ఇది అయిపోయింది మేడం. నా మ్యారేజ్ 6 months marriage అయినాక మేడం 6 months అయింది. ఇది మేము అసలు జీడిమెట్ల కోని కాను వేరు వేరు మేడం అసలు. ఎందుకంటే ఇక్కడ ఇష్యూ అయింది కదా మేడం వేరే అమ్మాయితోటి. ఇంకా ఇక్కడ వచ్చిన తర్వాత ఇంకా మా బావ మేడం ఫుల్ డ్రింక్ చేసి ఇంకా నన్ను ఫుల్ నాకు సతాయించడం మేడం నా దగ్గర వచ్చి. మా బావ మా ఆయన వాళ్ళ అన్న ఫుల్ సతాయించుడు మేడం.
చెప్పేసి అన్నీ చెప్పేసి చెప్పి వాడిని పిలిచి మళ్ళీ
అసలు ఇట్లా గోడకు నించుంటే ఇట్లా చేతులు పెట్టి వస్తావా రావా, ఏంది చెప్పు, లేదంటే నీకు చంపేస్తా, నీ నోట్లో బట్టలు కుక్కుతా, అది దాన్ని చాలా ఇది చేసిండు మేడం. నాకు టార్చర్ మేడం అసలు చాలా ఫుల్. నేను అసలు బయట ఎవ్వరికి చెప్పుకోలేకపోతున్నాను మేడం ఇవన్నీ. అలా బస్సులో కూడా ఎవరికి చెప్పలేను మేడం.
సొంత బావ
అవును మేడం.
ఇట్లా పట్టుకొని
ఆల్రెడీ తమ్ముడితో ఏదన్నా గొడవొస్తే సర్ది చెప్పాల్సిన బావ నిన్ను సెక్సువల్ హెరాస్మెంట్‌కి ప్రెషర్ చేశాడు.
తమ్ముడు చూస్తే కూడా ఏమనలేడు.
అవును మేడం.
అంటే ఇక మా ఆయన ఎట్లా అయిండని మాకు అడిగే ధైర్యం కూడా లేదు.
మా డాడీకి అట్లా అయిందని చెప్పి మాకు ఎంత ముందు అడిగేటోళ్ళు ఎవరు లేరు అని ఆట ఆడుకుంటారు మేడం వాళ్ళందరూ కలిసి.
ఎట్లా అంటే మా అన్నదమ్ములు కాదని పెళ్లి చేసిన కదా.
అవును.
మామ వాళ్ళకి తెలుసు, నన్నే తిడతారు మేడం. పోయినావు కదా పో, ఇప్పటికి అన్న గినంగా చేసుకున్నావు కదా ఒకటి అయిపోయింది, ఇప్పుడు ఇంకోటి పోయి ఆనే సావు అని అంటారు మేడం మామయ్య వాళ్ళు గినంగా.